ఇది మా పల్లె, ఎల్లారెడ్డి పల్లె. పచ్చని పంటలు, పరిశుభ్రమైన గాలులు, ఎత్తైన కొండలు, ఎదిగిన వృక్షాలు. ఇది మా పల్లె, ఎల్లారెడ్డి పల్లె. ఎల్లారెడ్డి అనే యువకుడు పల్లెల్లో ఉన్న జక్కల్ చెరువు నుంచి నిత్యం త్రాగునీటిని కావడి ద్వారా సిర్నాపల్లి సంస్థానాధీశురాలైన చీలం జానకీబాయి గారికి అందించేవారట. ఆ వ్యక్తి పేరు మీదనే ఈ పల్లెకు ఎల్లారెడ్డి పల్లె అనే పేరు ఏర్పడిందని ప్రసిద్ధి. చీలం జానకీబాయి గారు లోలం మరియు పల్లె గ్రామాల్లోని వ్యవసాయ భూములను సస్యశ్యామలం చేయాలనే సదుద్దేశంతో ఈ గ్రామంలో రెండు చెరువులను అభివృద్ధిపరచడం జరిగింది. వాటిలో మొదటిది జక్కల్ చెరువు, రెండవది బ్రాహ్మణపల్లి చెరువు. చెరువు అలుగుపైన చీలం జానకీబాయి గారు ఒక శిలా శాసనాన్ని ఏర్పాటు చేయించారు. అది ఇప్పటికీ మకుటాయమానంగా విరాజిల్లుతున్నది. గ్రామ పరిపాలనా వ్యవహారాలను నిర్వహించడానికి గ్రామ కర్ణంగా శ్రీ శంకరయ్య పటేల్ గారు నియమించబడ్డారు. పటేల్ గారు తన కార్యకలాపాలను కొనసాగించడానికి ఒక భవనాన్ని నిర్మించారు. అదే పాత గ్రామ పంచాయతీ భవనంగా ప్రసిద్ధి చెందింది. కొంతకాలం వరకు లోలం గ్రామ పంచాయతీలో భాగమై ఉన్న ఎల్లారెడ్డిపల్లె గ్రామం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నూతన గ్రామ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడింది. ఎల్లారెడ్డిపల్లె గ్రామాన్ని పరిశుభ్రమైన గ్రామంగా, పచ్చని చెట్లతో సస్యశ్యామలంగా మార్చాలనే సత్సంకల్పంతో గ్రామాభివృద్ధి కమిటీ మరియు గ్రామస్తులు విశేష కృషి చేశారు.
తత్ఫలితంగా అనతి కాలంలోనే యెల్లారెడ్డిపల్లె గ్రామాన్ని రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో నిర్మల్ గ్రామ పురస్కారం వరించింది. ఈ గ్రామ వాసులకు దైవభక్తి మెండు. దానికి నిదర్శనం మల్లికార్జున స్వామి ఆలయం, పెద్దమ్మ గుడి, ఆంజనేయ స్వామి ఆలయం, ఇంకా అనేక గుడులు దర్శనమిస్తాయి. దైవభక్తితో పాటు దైవభక్తితో పాటు దేశభక్తి కూడా ఈ గ్రామవాసులకు ఎక్కువే. పాఠశాలలో శ్రీ వివేకానంద స్వామి విగ్రహం, గ్రామ ప్రారంభంలో మరాఠా సామ్రాట్ ఛత్రపతి శివాజీ విగ్రహం, అలాగే మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహం దర్శనమిస్తాయి. ఎక్కడా లేని విధంగా గ్రామ ప్రారంభంలో భరతమాత విగ్రహాన్ని నెలకొల్పిన ఘనత యెల్లారెడ్డిపల్లె గ్రామవాసులది. ఈ గ్రామంలో విద్యా కుసుమాలను వికసింపచేయాలనే సత్సంకల్పంతో ఓనమాలు దిద్దించిన మొదటి పంతులుగా కీర్తిశేషులు శ్రీ లక్ష్మయ్య పంతులు గారు విద్యాభివృద్ధికి బీజం వేశారు. వారిచ్చిన స్ఫూర్తితో పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు విద్యా సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామంలో తెలుగు మాధ్యమంలో ప్రాథమిక పాఠశాలను ప్రారంభించింది.